హాయ్ మాధవ్,
శేఖర్ ఏ రా ఎక్కడ పని ఉన్నా.
అవునా? కొంచెం పని పడి వచ్చిన.
ఏం చెప్పు?
ఒక వెయ్యి రూపాయలు కావాలి.
ఊరా నాయనా, అది నా భార్య దినా ఉప్పు లేదు పప్పు లేదు అని దినా పొద్దున్న లేచినట్టు తలకాయించుంటే దాని బాధ తట్టుకోలేక వచ్చి కూర్చున్నా నీవు మల్లయ్య స్వామి.
నువ్వు ఎప్పుడు నిజం మాట్లాడవా, అబద్ధాలేనా?
ని- నిజమా? నిజం నిప్పురు నాయనా, దాన్ని ముట్టుకుంటే మంటలా. నిజం మాట్లాడి దాని బాధ ఎందుకని ఆ నిజం కూడా మర్చిపోయినా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇక్కడ పోయినా పొలం పోయినా ఈరోజు.
చెప్పురా, ఏ సుందర్ వస్తుంది?
ఏం లేదు, అన్నిటికన్నా కష్టమైన పని ఏందని ఒక డౌట్.
ఊరిని నీకు ఎక్కడ లేని డౌట్లు వస్తాయి నా ఊర్లో ఎవరికి రావు నీకు, అన్ని విచిత్రంగా పెడతావు స్వామి. ఆయన తెలియదా?
ఏందబ్బా?
ఏముందిరా, మన ఎవరి దగ్గర తీసిన అప్పు దాని వడ్డీ కలిపి తిరిగి కట్టేదానికంటే ఏమన్నా కష్టమైన పని ఏదైనా ఉంటుందా? ఏం మంచిరా భయ్, నువ్వు ఎవరు ముంచలేనట్టు నువ్వు ఏడ్చుకోరా భయ్.
లేదు.
ఏమన్నా పది మంది ముంచుతూనే మనం ఏదో బాధ జరిగేది.
లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు. ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? లైఫ్లో కాదు. పీ.